ఎన్ని ప్రకటనలు చేసినను ఎంత చాటించినను ప్రయోజనము రవ్వంతైనా కనిపించలేదే. ప్రకటన చేసి ఇప్పటికి 6 మాసములు కావచ్చుచున్నది. ఇంతవరకు ఆ మాయల పకీరు మాయాజాలము నా పట్టణము చుట్టూ తిరుగాడుచున్న మాయమృగమును చంపగల వీరుడు ఒక్కడు కనిపించలేదు. ఆ పులి దురంతరములో నానాటికి మితిమీరి ప్రజలపై భరింపరాని హాని కలుగు చేచును. ఆ పులిని చంపిన వీరునకు నా అర్ధరాజ్యము నా కుమార్తె సమర్పించదనని ప్రతిజ్ఞ చేసింది. ప్రతిజ్ఞ చెల్లదని ఆశ నానాటికి సన్నసిల్లుతున్నది. ఏమి చేటుము దారి కనిపించలేదే. ఇంత వైశాల్య సంపద నెసగొచోన నాది రాజ్యంబున పులిని చంపగల వీరుడు కండు లేడేమి? ఇంత ఏమి పాడు పడిపోయనేమి ఈ భరత భూమి? తక్షణమే ప్రవేశపెట్టము.
నమస్కారం ప్రభుల వారికి నమస్కారము. మీరు సాధించిన ప్రకారము ఆ పులిని చంపి దానికున్న అవయవాలన్నీ కోసుకుని వచ్చినాను. ఏమనుకున్నారు?
ఏమి పులిని చంపినవాడు నీవా? నీవా?
రాజు కూతురు మొగిని పులిని చంపిన మనగాన్ని మీరు అంటారంట ప్రభు. నానంటే నానే. ఐదు కదేసే తిప్పరాజు ప్రభు, తిప్పరాజు.
ఇదేదో మోసముగా ఉన్నది. చాకలి వాడు ఏమి, పులిని చంపటి ఏమి?
ఏం సాగులో మనుషులు కదా, మగురు దున్నపోతలా నీ ఎల్లడని ఇంత చులకనగా ఇంత చిన్న మాట మాట్లాడకుండా ప్రభు ఈ తిప్పరాజుని.
తిప్ప, ఆ పులిని ఎక్కడ చంపతివి, ఎట్లా చంపతివి?
మరిగినదే అట్లా అడగండి ప్రభు, చెప్తాను. మూట భుజాన వేసుకుని దొంగన పడే పోతున్నా. నా యాది ఆ మూలల ఆ పులి మా గాడిద గిడ్డ గట్టి గారు గారు అనుకుంటూ వస్తున్నదా ప్రభు. ఆడు చూశాడు ప్రభు, పంగాల కర్ర తీసుకొని దాని డొక్కులో ఒక్క పోట చుప్పన పోస నా యాదు బ్యార్ బ్యార్ అంటే లగెత్తో లగెత్తో. ఈ తిప్పడ ఈసేవాడు ప్రభు. ఆ పై చూసాడు ప్రభు, లటిక్కని వెనకాల లగించుకుని బండికేసి కోకుదిగినట్ల ఉదికి ఆరేసాను ప్రభు. ఆ పైన చూసుకుంటే ప్రభు కళ్ళు పైకి తేలేసినది.
ఓహో, ఆనవాళ్ళది.
ఇదిగో దానికున్న తోక చెవులు ప్రభు, దానికున్న అవయవాలను కోసుకొని వచ్చిన. ఏమనుకున్నారో ఈ తిప్పరాజుని?
తెచ్చిండంటే తెచ్చిండు, ఇచ్చిండంటే ఇచ్చిండు, మాట ఖరారుగా ఉండాలా.
తోకా చెవుల తిప్ప, మా ముందే పరిహారం ఆడుతున్నావా?
పరేసి గల అదేంటి ప్రభు అంత మాట అంటే? తెచ్చిండంటే తెచ్చిండు, ఇచ్చిండంటే ఇచ్చిండు, మాట ఖరారుగా ఉండాలి ప్రభు. మాట కోసం కదా రావణేశ్వరుడు చంద్రమతిని నడి వీధిలో నిలబెట్టి అమ్మవారు
నోర్మి వాచాలుడా, పులిని చంపిన వీరుడు గోలు కొరలు మా ప్రకటన
ఉండొచ్చు. నేను కాదన్నా ప్రభు, కొన్నిటికి ఉంటావే కొన్నిటికి ఉండవు. ఆడదానికి తోక చెవులు ఉంటావి, మగదానికి గోర్లు కూరలు ఉంటావి. అది మగదాని ఆడదాని మరి చూసినట్లు మాట్లాడతారు కదా ప్రభు మీరు.
ఇక కట్టిపెట్టు నీ అధిక ప్రసంగం.
అధిక ప్రసంగము మాటలు కొద్దిలో ప్రభులకి నెట్టొస్తున్నది కోపము.
పమ్మావతలకు పిచ్చి వెదవా, అట్లే పెంచువా మా బందీలో తోయించి కూడు నీరు లేకుండా చేయగలము. రాజకుమార, తక్షణమే ప్రవేశపెట్టుము.
యాడోడు ఇంకోడు పులిని చంపిన వీరుడు.
తండ్రి మహాప్రభు.
వేచి రాజకుమార, ఏం చేయము? పులిని చంపినది మీరేనా?
అవును, మీరు ప్రకటించిన విధముగా గోళ్ళు కొరలు ఆనవాలుగా తెచ్చింది పరిగ్రహింపుడు.
శబాష్ రాజకుమార, శబాష్, నా ప్రతిజ్ఞ సర్వనాంగముగా నెరవేర్చితివి. దుర్మార్గుడా, వాచాలుడా, మమ్మే మోసము చేయుటకు పూనితివా? ఎవరక్కడ పటలారా, ఈ దుర్మార్గుడిని బంధించి కొరడాతో 7 దినములు పెళ్లి చేయము.
బుద్ధి గడ్డి తిని ఏదో మహారాజా రాజు విస్తారంగా పెళ్లి చేస్తారని ఆశపడి వచ్చాను మహారాజా, నన్ను క్షమించండి మహారాజా.
మహాప్రభు, పాండుగంటాన్వయ దివాకరుండు కార్యవర్తేశుండు నన్ను గన్న తండ్రి. మంజుల గుణ రాశి నాగమ్మ మాతృదేవి బాలవర్ధను నా పేరున అడుగువాడా.
నాయన, నీ ప్రతాప నమ్మకు జాలి కలుగుచున్నది.
ఏమి నా అదృష్టము, పానుగంట వీరవంశంకు ఉద్భవించిన మరొక మలకవ బాలవర్ధి. నా కుమార్తె జీవితం ధన్యులతో ధన్యమైనది. నీవు నా అల్లుడవటం మా అదృష్టమే కానీ వేరే ఏమి కాదు. తప్పక నెరవేర్చెదము నాయన, చెప్పుము.
నాగల పొడిగడ్డనున్న మాయల ఫకీరు తన తల్లిదండ్రులను కోటలో బంధించున్నాడు. వారిని ఎటులైనను వారిని విడిపించి బంధముక్తులు చేయవలెనని నా కోరిక. ఇప్పుడే పయనమగుచున్నాను. నన్ను దీవింపము.
దీర్ఘాయుష్మాన్ భవ.